అపోస్తలుల కార్యములు ఇరవై ఐదవ అధ్యాయము ఫేస్తు ఆ దేశాధికారమునకు వచ్చిన మూడు దినములకు కైసరయ్య నుండి ఎరుషులేమునకు వెళ్లను అప్పుడు ప్రధాన యాజకులను యూదులలో ముఖ్యులను పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసిరి మరియు త్రోవలో అతనిని చంపుటకు పొంచియుండి మీరు దయచేసి అతనిని ఎరుషులేమునకు పిలువనంపించుడని అతనిని గూర్చి ఫేస్తునొద్ద మనవి చేసిరి అందుకు ఫేస్తూ పౌలు కైసరయ్యలో కావలిలో ఉన్నాడు నేను శీఘ్రముగా అక్కడికి వెళ్లబోవుచున్నాను గనుక మీలో సమర్థులైన వారు నాతో కూడా వచ్చి ఆ మనుష్యుని అందు తప్పిదమేదైనా ఉంటే అతని మీద మోపవచ్చునని ఉత్తరమిచ్చెను అతడు వారి యొద్ద ఎనిమిది పది దినములు గడిపి కైసరయ్యకు వెళ్లి మరునాడు న్యాయపీఠము మీద కూర్చుండి పౌలును తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను పౌలు వచ్చినప్పుడు ఎరుషులేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములనేకములు గాని వాటిని రుజువు చేయలేకపోయిరి అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రమును గూర్చిగాని దేవాలయమును గూర్చిగాని కైసరును గూర్చిగాని మాత్రమును తప్పిదము చేయలేదని సమాధానము చెప్పాను అయితే ఫేస్త్ యూదుల చేత మంచివాడనిపించుకొనవలెనని ఎరుషులేమునకు వచ్చి అక్కడ నా ఎదుట ఈ సంగతులను గూర్చి విమర్శంపబడుట నీకిష్టమా అని పౌలును అడిగెను అందుకు పౌలు కైసరు న్యాయపీఠము ఎదుట నిలువబడి ఉన్నాను నేను విమర్శింపబడవలసిన స్థలమిదే యూదులకు నేను అన్యాయమేమియూ చేయలేదని తమరికి బాగుగా తెలియను నేను న్యాయము తప్పి మరణమునకు తగినదేదైనను చేసిన ఎడల మరణమునకు వెనుక తీయను వీరు నా మీద మోపుచున్న నేరములలో ఏదియు నిజము కాని ఎడల నన్ను వారికి అప్పగించుటకు ఎవరి తరమూ కాదు కైసరు ఎదుటనే చెప్పుకొందునెను అప్పుడు ఫేస్తు తన సభవారితో ఆలోచన చేసిన తరువాత కైసరు ఎదుట చెప్పుకొందునంటివే కైసరు నద్దకే పోవుదువని ఉత్తరం ఉత్తరమిచ్చను కొన్ని దినములైన తరువాత రాజైన అగ్రిప్పయు పేస్తు దర్శనము చేసుకొనుటకు య్యకు వచ్చి వారక్కడ అనేక దినములుండగా ఫేస్తూ పౌలు సంగతి రాజుకు తెలియజెప్పాను ఏమనగా ఫేలిక్సు విడిచిపెట్టిపోయిన ఒక ఖైదీ ఉన్నాడు నేను ఎరుషలేములో ఉన్నప్పుడు ప్రధాన యాజకులను యూదుల పెద్దలును అతని మీద తెచ్చిన ఫిర్యాదు తెలిపి అతనికి శిక్ష విధింపవలనని వేడుకొనిరి అందుకు నేను నేరము మోపబడిన వాడు నేరము మోపిన వారికి ముఖాముఖిగా వచ్చి తన మీద మోపబడిన నేరమును గూర్చి సమాధానము చెప్పుకొనుటకు అవకాశం ఇయ్యక మునుపు ఏ మనుష్యుని నైనను అప్పగించుట రోమీల ఆచారము కాదని ఇచ్చితిని కాబట్టి వారిక్కడికి కూడి వచ్చినప్పుడు నేను ఆలస్యమేమీయూ చేయక మరునాడు న్యాయపీఠము మీద కూర్చుండి ఆ మనుష్యుని తీసుకొని రమ్మని ఆజ్ఞాపించితిని నేరము మోపిన వారు నిలిచినప్పుడు నేననుకుని నేరములలో ఒకటి అయినను అతని మీద మోపిన వారు కారు అయితే తమ మతమును గూర్చియు చనిపోయిన యేసు అను ఒకని గూర్చియు ఇతనితో వారికి కొన్ని వివాదములున్నట్టు కనబడెను ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పాను నేనట్టి వాదముల విషయమై ఏలాగున విచారింపవలెనో ఏమియూ తోచక ఎరుషలేమునకు వెళ్లి అక్కడ వీటిని గూర్చి విమర్శింపబడుటకు అతనికి ఇష్టమవునేమో అని అడిగి తిని అయితే పౌలు చక్రవర్తి విమర్శకు తన్ను ఉంచవలనని చెప్పుకొని నందున కైసరు నొద్దకు పంపించు వరకు నిలిపియుంచవలనని ఆజ్ఞాపించి తిననెను అందుకు అగ్రిప్ప ఆ మనుషుడు చెప్పుకొనున్నది నేనును వినగోరుచున్నానని ఫేస్తుతో అనగా అతడు రేపు వినవచ్చునని చెప్పెను కాబట్టి మర్నాడు అగ్రిప్పయు బెర్నీకేయు మిక్కిలి ఆడంబరముతో వచ్చి సహస్రాధిపతులతోనూ పట్టణమందలి ప్రముఖులతోనూ అధికార మందిరములో ప్రవేశించిన తరువాత ఫేస్తు ఆజ్ఞనీయగా పౌలు తేబడెను అప్పుడు ఫేస్తు అగ్రిప్పరాజా ఇక్కడ మాతో ఉన్న సమస్త జనులారా మీరు ఈ మనుష్యుని చూచుచున్నారు ఎరుషలేములోనూ ఇక్కడను యూదులందరూ వీడు ఇక బ్రతుక తగడని కేకలు వేయుచు అతని మీద నాతో మనవి చేసుకొని ఇతడు మరణమునకు తగినది ఏమీయో చేయలేదని నేను గ్రహించి ఇతడు చక్రవర్తి ఎదుట చెప్పుకొందునని అనినందున ఇతని పంప నిశ్చయించి ఉన్నాను ఇతని గూర్చి మన ఏలిన వారి పేర వ్రాయుటకు నాకు నిశ్చయమైనది ఏమీయో కనబడలేదు గనుక విచారణ అయిన తరువాత వ్రాయుటకు ఏమైనను నాకు దొరకవచ్చునని మీ అందరి ఎదుటికిని అగ్రిప్ప ముఖ్యముగా మీ ఎదుటికిని ఇతన్ని ఉన్నాను ఖైదీ మీద మోపబడిన నేరములను వివరింపకుండా అతని పంపుట యుక్తము కాదని నాకు తోచుచున్నదని చెప్పాను